చెల్లించాలి, చెల్లించాలి. పాల బిల్లులు చెల్లించాలి. పెండింగ్ బిల్లులు చెల్లించాలి. పెండింగ్ బిల్లులు చెల్లించాలి.
వెంటనే పాల బిల్లు ఇవ్వాలి. మేనేజర్ నిర్లక్ష్యం వల్ల మాకు బిల్లు కూడా సక్రమంగా ఇవ్వడం లేదు. కనుక వెంటనే మాకు బిల్లు చెల్లించాలని కోరుతున్నాం.
హెడ్ ఆఫీస్ చూసుకొని ఒక్కొక్కటి బిల్లు
రైతులకు ఎంత ఇబ్బంది అయింది సార్, మీరు అర్థం చేసుకోవాలి.
స్కూల్ పిల్లల ఫీజులు మొత్తం దాని మీద ఆధారపడి ఉన్నాం.
జీవనాధారం పాల పైసలు తీసుకుపోయి డైవర్ట్ చేయాలి కూలీలకు కానీ పిల్లలకు కానీ.
ఇప్పుడు
మనీ కనీసం సార్.
కావాలి కదా ఇప్పుడు.
మన సంచులు కావాలంటే మన సంచులు ఒక మన సంచు.
మా పరిస్థితి ఎట్లా సార్? ఇప్పుడు స్కూల్ తెరిచిరు, ఓపెనింగ్ అయితే పిల్లల ఫీజులు ఏం కట్టాలి? మేము ఇక్కడ వచ్చినామంటే మళ్ళీ ఇప్పుడు మా ఆవులు నిప్పేటోళ్ళు కూడా లేరు సార్. వాస్తవానికి మేము ఇక్కడ వచ్చినామంటే మా ఆవులు నిప్పేటోళ్ళు లేరు, మళ్ళీ పోయి ఇప్పుకోవాలి. మా పరిస్థితి అది సార్.
మెయిన్ నా మేజర్ సమస్య ఏంటంటే బిల్లుల సమస్య. బిల్లుల సమస్య ఉంది కాబట్టి ఈరోజు మీరు నా దగ్గరకు వచ్చారు. బిల్లులు మనకి 16 నుంచి ఏప్రిల్ 16 నుంచి 30 బిల్లు ఇవ్వాలి. ఏప్రిల్ 2 బిల్లులు ఇవ్వాలి. అంటే 3 బిల్లులు పెండింగ్ ఉంది.
అవును, 3 బిల్లు సార్.
3 బిల్లులు పెండింగ్ ఉంది. ఇప్పుడు రన్నింగ్ కూడా తీసుకున్న 4 బిల్లులు, అసలు ఇవ్వాల్సింది 3 బిల్లులు పెండింగ్ ఉంది.
నాలుగు.
16 నుంచి 30 బిల్లు ఆల్రెడీ మనకి ఎక్లాస్కంపేట, చంద్రనాడ, మన్యగూడ, నిన్న షాద్నగర్ పడింది. ఈరోజు కూడా కొన్ని డబ్బులు ఇస్తున్నారు. ఇంకోటి, ఇప్పుడు మనము అంటే మన జనరల్ చెప్పాలంటే సమ్మర్లో పాలు పెరగవు. లోనే అన్ని ప్రైవేట్ డైరీతో కంపేర్ చేస్తే మనము హైయెస్ట్ రేట్ ఇస్తున్నాం, 352 అని మీకు కూడా తెలుసు. ఆ రేట్ వస్తున్నాయి. ఇంకోటి, ఎవరి దగ్గరైనా సరే రైతుల దగ్గర నుంచి మనం పాలు వద్దనకుండా తీసుకుంటున్నాం. మన రైతుల దగ్గర మాత్రం, ప్రైవేట్ రైతులు మన దగ్గర. మీకు ఎవరికైనా చెప్పాము రైతుల దగ్గర పాలు తీసుకోదని చెప్పాము? చెప్పలేదు కదా. పాలు తీసుకోమని చెప్తున్నాం కదా. మన రైతులైతే పాలు తీసుకోండి.
అన్ని మంచిగానే ఉండే సార్.
మన రైతులైతే పాలు తీసుకొని ప్రైవేట్ రైతులు పాలు మాత్రం తీసుకోకండి. మన రైతుని ఎంకరేజ్ చేయమంటున్నాం. ఒక్క చుక్క కూడా తీసుకుంటున్నాం. మనకి హైదరాబాద్లో సేల్స్ కొంచెం తక్కువైంది. అంతకుముందు ఈ ప్రాబ్లం రాలేదు. గత మీరు 10 సంవత్సరాలు చూసుకోండి, ఇప్పుడు ఈ సమస్య రాలేదు. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మనకి సేల్స్ కూడా అంతే లేవు. ఇప్పుడు నాకు ప్రొక్యూర్మెంట్ 4 లక్షలు వస్తే 2 లక్షలు సేల్స్ ఉంది. 2 లక్షలు పాల పొడి బటర్ చేస్తున్నాం. అది అమౌంట్ పోవాలి, ఆ డబ్బులు రావాలి. ఈ విధంగా మనకి ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ పోతే మనకి మీ పేమెంట్ మీకు రెగ్యులర్గా వచ్చేస్తుంది. పాలు ఇప్పుడు రేటు కూడా ఎక్కువ ఉండేసరికి రైతులు కూడా మనం పోస్తున్నారు. కొంత ఏమంటారు దాన్ని, పంట ఇవి కూడా లేకపోవడం వల్ల అందరూ పాడి మీద ఎక్కువ ఉన్నారు. గత తీసుకుంటే గత 4 సంవత్సరాలుగా స్టాటిస్టిక్స్ తీసుకుంటే పశువుల యొక్క కొనడాలు, రైతులు కొనడం చాలా హెవీగా జరిగింది. గత 6 నెలల నుంచి ఆల్మోస్ట్ మనకు ఒక 1000 పశువుల దాకా, 1000 నుంచి 2000 పశువులు దిగినాయి ఈ రంగారెడ్డి జిల్లాలో. మేమే ఆల్మోస్ట్ ఒక 9 కోట్ల లోన్లు ఇప్పించాం. మీకు ఐడియా ఉంది, వీళ్ళకి ఐడియా ఉంది. ఆల్మోస్ట్ 9 కోట్ల లోన్లు ఇప్పించాం. సో ఈ సమస్య కొద్ది రోజుల వరకు ఉంటుంది. అంటే డైరీ దగ్గర కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది కాబట్టి, ఆ క్రైసిస్ ఉంది కాబట్టి ఈ ఇష్యూ వచ్చింది. కొంచెం సెట్ అవుతుంది. ఎప్పుడు సెట్ అవుతుంది అంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా మీకు బిల్లులు అయితే లేట్ అయినా సరే పేమెంట్ అయితే ఇస్తున్నారు.
పేమెంట్ పోతే సమస్య లేదు సార్ మాకు. డబ్బులు
మాకు టైంకి రాక సమస్య.
టైంకి రావాలి
కానీ ఇబ్బందులు
టైం లేక ఇబ్బంది సార్.
టైంకి రావాలంటే కొంచెం మేము సెట్ అవ్వాలి.
ఎవరు నడతలేం కదా సార్ మేము.
ఇప్పుడు పాలు పోసుకొని బతుకుదామని ఆశతో అప్పు చేసి ఆవులు తెచ్చి మేము కష్టపడి పాలు పోస్తే పాల బిల్లు టైంకి రాకపోతే పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలి.
ఇప్పుడు మీరు తీసుకున్న పాలు నేను అమ్ముతేనే కదా పైసలు వచ్చేది.
అది కరెక్టే సార్, మరి ఎట్లా?
చెప్పండి, మీరు తీసుకున్న పాలు నేను అమ్ముతేనే మీకు నేను ఇవ్వగలుగుతాను.
ఎవరు ఎవరు మీకు అమ్ముతూనే వస్తాయి కదా, మరి ఒకటి రెండు ఉంచుకొని ఒక రెండు అని ఇవ్వాలి కదా సార్. ఇంతగానో మాకు వెళ్ళలేము.
పెండింగ్ ఉన్నా సరే సార్, ఒక మూడు బిల్లులు పెండింగ్ ఉన్నాయి.
మూడు బిల్లులు పెండింగ్ ఉంటున్నాయి, ఒక బిల్లు ఇస్తున్నారు. గత 2 నెలల నుంచి చూసుకుంటే మూడు బిల్లులు మీ దగ్గర పెండింగ్ ఉంటున్నాయి, మా దగ్గర పెండింగ్ ఉంటున్నాయి, ఒక బిల్లు ఇస్తున్నారు.
ఒక బిల్లు అది వచ్చిన నాడు ఏంటి సరిపోతుంది సార్
అంటే 45 రోజులకు ఒక బిల్లు వస్తుంది.
45 డేస్ కాకుండా ఆ మూడు బిల్లులు పెండింగ్ ఉన్నా సరే ఒక 15 డేస్ 15 డేస్ కంటిన్యూ చేస్తూ ఉంటే మాకు కూడా రొటేషన్ అయినట్టు ఉంటుంది, మాకు కూడా ఇబ్బందిగా కలగకుండా ఉంటుంది. దానాలకు కానీ వాటికి
ఇప్పుడు కరువు
మేము చిట్టి లేచి లేపి ఆవులు తెచ్చినాము.
ఇప్పుడు పెట్టుబడుల సీజన్, మేము చెప్పేది కూడా మా పై అధికారులు ఏంటంటే ఇప్పుడు పెట్టుబడుల సీజన్, రైతులు ఏదో
చిట్టీలలో గుట్టలేరు.
ఇంకోటి పిల్లల
దానికి
మేము మెయిన్గా లోన్లు తీసుకున్నాం సార్.
ఫీజులు కూడా కడుతున్నారు ఇప్పుడే. దాన మేము అన్ని తీసేస్తే రైతుకి ఏమీ లేదు.
లోన్లు తీసుకున్నాం, లోన్ కట్టలేని పరిస్థితి, ఈఎంఐ డ్యూ అయ్యి అది పెనాల్టీ.
బండి ఫైనాన్స్ కట్ట కూడా వేస్తుంటాం నెల నెలకు బిల్లు పడక
అవును అవును అవును.
ఇప్పుడు
బండి
గమనిస్తాం.
ఈ కార్తీలో వర్షం పడితే మా
తెచ్చుకొని.
మేము మెయిన్గా ఆధారపడింది పాడి పరిశ్రమనే సార్.
యుద్ధమైన టైంకి ఇవ్వాలి కదా సార్, యుద్ధమైన టైంకే కదా.
మాకు ఇంకొకటి కంపెనీలకు లేకపోతే పంటను
ఇక్కడ సరౌండింగ్ ఏంటంటే రంగారెడ్డిలో ఉన్నదే పాలు.
కాదు.
ఆ,
అత్యధిక పాలు పాడి రైతులే ఎక్కువ ఉన్నారు. ఇంకోటి రాష్ట్రంలోనే మనమే నెంబర్ 1 సార్.
మేము ఎక్కువ.
మేము పెంజాల గ్రామ పాడి రైతులము. మాకు గత ప్రభుత్వం నుంచి కనీసం దసరా పండుగ అప్పటి నుంచి మాకు పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. ఇంతవరకు టైంకి బిల్లు ఇస్తలేరు. మేము రైతులం ఆధారపడేదంటే పాడి పరిశ్రమతోటి. ఈ పాలు పోసే 10 రూపాయలు వస్తే భార్యకు కానీ ఎవరికి కానీ 10 రూపాయలు అడ్జస్ట్మెంట్ చేసుకుంటాము. ఈ ఖరీఫ్ సీజన్ ఇప్పుడు ఈ సీజన్లో విత్తనాలు కొనాలన్నా ఏది కొనాలన్నా మాకు బిల్లులు ఇప్పుడు 4 బిల్లులు మాకు పెండింగ్ ఉన్నాయి సార్. మాకు బిల్లులు మా ఊరికి ఒక్కరికే ఒక 15 రోజులకు 6,50,000 బిల్లు రావాలి సార్ మాకు. ఇంతవరకు 6 బిల్లులు మరి రావాలంటే వీటికి బయట అదే ఇంట్రెస్ట్ తెచ్చి అప్పులు తెచ్చి కొంతమందికి అడ్జస్ట్మెంట్ చేసినాము మేము. ఈ సకాలంలో బిల్లులు ఇవ్వకపోతే మాత్రము మాకు ఉరితాడే చేస్తున్నాం సార్. ఇది ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం నుంచి కొనసాగుతుంది ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థను దయచేసి పెద్దలు అందరూ మా రైతుల మీద దయచేసి కొంచెం పరిష్కరిస్తారని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
నా పేరు రాజు, మేకగూడ విజయ పాల సేకరణ కేంద్రం ఉంది మాకు. మా దగ్గర దాదాపుగా ఒక 40 మంది రైతులు పాలు పోస్తారు. గత 7 నెలల నుంచి మాకు బిల్లులు ఎప్పటి నుంచో పెండింగ్ ఉండి ఇప్పుడు లాస్ట్ ఏప్రిల్ 16 to 30 నుంచి పెండింగ్ ఉన్నాయి. పాల బిల్లులు రాక చాలా ఇబ్బందులో ఉన్నాం. మాకు దాన పెట్టుకొని వెళ్ళే మా పూట గడవలేని పరిస్థితి ఉంది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ చొరవ తీసుకొని త్వరగా ఈ బిల్లులు వచ్చేటట్టుగా చర్యలు తీసుకోవాలని ప్రత్యేకంగా అధికారులని కానీ ఎమ్మెల్యే గారిని కానీ అందరినీ మరీ మరీ దండం పెట్టి కోరుకుంటున్నాం. ఈ బిల్లులు పెండింగ్ బిల్లులు తొందరగా క్లియర్ చేయాలని. మాకు చాలా ఇబ్బందికరంగా ఈ విజయ డైరీకి పాలు పోయడం వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. మాలాంటి బాధ్యతలు వేలల్లో ఉన్నారు. ఈరోజు ఏదో 10-15 మంది వచ్చినాం కానీ అతి తొందరలో క్లియర్ కాకపోతే మహాధర్నా చేయడానికి కూడా వెనుకాడము. అందరిని పెద్ద ఎత్తున వేల మందితోటి షాద్నగర్ చౌరస్తాలో కూర్చొని మా పరిష్కారం చేయాలని చెప్పి అధికారులని కానీ ప్రభుత్వాన్ని కానీ చేతులెత్తి వేడుకుంటాం.
పాలమాకుల బిఎంసీ మరియు షాద్నగర్ బిఎంసీ నుంచి మన విజయ డైరీ ప్రెసిడెంట్లు వచ్చారు. ముఖ్యంగా గత 4 నెలల నుంచి కూడా గత 3 బిల్లులు పెండింగ్ ఉన్నాయి విజయ డైరీ పాడి రైతులకి. వాటి గురించి నన్ను కలవడానికి వచ్చారు. ముఖ్యంగా పాడి రైతులకి నేను చెప్పాల్సింది ఏంటనగా, గత 3 బిల్లుల నుంచి పెండింగ్ ఉన్నది విజయ డైరీ క్రమం తప్పకుండా పేమెంట్ చేస్తూ వస్తుంది. ఈ 3 బిల్లులు కూడా అతి త్వరలో మేము పేమెంట్ చేస్తాం. ముఖ్యంగా మనకి మనం విజయ డైరీ అధిక రేట్ ఇస్తుంది. ఆల్మోస్ట్ 352 రూపాయలు మనం కేజీటీఎస్ మనం రేట్ ఇస్తున్నాం. రాష్ట్రంలోనే హైయెస్ట్ రేట్ ఇస్తున్నాం. డైలీ మనము ఆల్మోస్ట్ 4 లక్షల లీటర్లు మనం ప్రొక్యూర్ చేస్తున్నాం. వాటికి అనుగుణంగా మనం సేల్స్ కూడా చేస్తున్నాం. దానివల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సేల్స్ కొంచెం తక్కువ అవడం వల్ల ఇబ్బందికరంగా ఉంది. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం నుంచి కూడా మన సహకారం అందుతుంది. ముఖ్యంగా 4 రూపాయల ఇన్సెంటివ్ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఏప్రిల్ మంత్ ఒక 4 రూపాయల ఇన్సెంటివ్ కూడా రిలీజ్ చేసింది. ఈ సమస్య అతి తొందరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తొందరగా రిజాల్వ్ అయ్యేటట్టు చూస్తాను. ఈ 16 నుంచి 30, ఏప్రిల్ 16 నుంచి 30 పేమెంట్ అతి తొందరలోనే మీకు రిలీజ్ అవుతుంది.
3 నెలలు బిల్లులు అవ్వదు.
ముఖ్యంగా దీనికి కారణం పెండింగ్ బిల్లు యొక్క కారణం మనకి అధిక రేటు మనం వాళ్ళ రైతులకు మనం పే చేస్తున్నాం. దానికి అనుగుణంగా మనకి సేల్స్ కొంచెం తక్కువ అవడం వల్ల కూడా మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. దాన్ని అధిగమిస్తున్నాం ఒక ప్రభుత్వం యొక్క సపోర్ట్ తోటి. ఈ సమస్య తాత్కాలికం మాత్రమే, అతి తొందరలోనే ఈ సమస్య నుంచి మనం బయటపడతాం.
వీళ్ళ బిల్లులను ఎప్పటివరకు చెల్లించాలి?
వచ్చే వారం రోజుల్లో ఈ ఒక బిల్లు మాత్రం రిలీజ్ చేయగలుగుతాం. 16 నుంచి 30, ఏప్రిల్ 16 నుంచి 30 బిల్లు మనము నెక్స్ట్ వీక్ పేమెంట్ చేస్తాం.